విజయవాడలో ప్రభుత్వ రికార్డులు దగ్ధమయ్యాయి. యనమల కుదురుకుట్ట మీద రికార్డ్స్ ని తగలబెట్టిన యువకుడు స్థానికులు ప్రశ్నించడంతో కారులో పరారైనట్టు తెలుస్తోంది. అనేక పత్రాలు, హార్డ్ డిస్కులు, క్యాసెట్లు దగ్ధం చేస్తున్నారు. అయితే యువకుడు నాగరాజుని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు పోలీసులు. విజయవాడలో ప్రభుత్వ రికార్డులు దగ్ధమయ్యాయి. యనమల కుదురు కట్ట మీద రికార్డులని తగలబెట్టాడు ఒక యువకుడు. అయితే స్థానికులు ప్రశ్నించడంతో వెంటనే అక్కడి నుంచి కార్లు పరారైనట్టు తెలుస్తోంది. అనేక పత్రాలు, హార్డ్ డిస్కులు, క్యాసెట్లు దగ్ధం చేసిన దృశ్యాలు కూడా TV9 screen లో మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. యువకుడు నాగరాజుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అసలు ఎందుకు దగ్ధం చేయాల్సి వచ్చింది అనే విషయంపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మైనింగ్, పొల్యూషన్ శాఖల పత్రాలుగా పోలీసులు గుర్తించారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతోనే ఆ యువకుడు తగలబెట్టినట్టుగా చెప్తున్నాడు నాగరాజు. విజయవాడలో ప్రభుత్వ రికార్డ్స్ ని దగ్ధం చేసినట్టు తెలుస్తోంది. యనమల కుదురు కట్ట మీద రికార్డులను తగలబెట్టాడు ఒక యువకుడు. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎందుకు తగలబెడుతున్నామని ప్రశ్నించడంతో వెంటనే అక్కడి నుంచి కారులో పరారైపోయాడు. ఇక ఎక్స్క్లూజివ్ గా మనం చూస్తున్నాం, అనేక పత్రాలు, హార్డ్ డిస్క్లు, క్యాసెట్లని దగ్ధం చేశాడు యువకుడు నాగరాజు. అయితే పోలీసులు నాగరాజును అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. మైనింగ్, పొల్యూషన్ శాఖ పత్రాలుగా పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతోనే ఆ హార్డ్ డిస్క్లు అవ్వచ్చు, పత్రాలు అవ్వచ్చు, క్యాసెట్స్ ని దగ్ధం చేసినట్టుగా నాగరాజు ఒప్పుకున్నాడు.